హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే కదా, అందరూ మంచిగా రెడీ అవుతారు కదా. సండే రోజు అంటే చాలు కాస్త డిఫరెంట్గా రెడీ అవుతాం అనమాట. డైలీ లాగా కాకుండా సండే రోజు కొంచెం స్పెషల్గా ఉండాలనుకుంటాం కదా. సో అందుకోసం అనేసి ఈరోజు అయితే నేను మా పాపకు ఒక స్పెషల్ జుట్టు వేస్తున్నాను. తన హెయిర్ కొంచెం పెరిగిందనమాట, అంటే జడకి అందుతుంది కొంచెం బాగానే. జడేస్తుంటే ఒక రెండు కొంచెం అల్లడానికి కొంచెం కంఫర్ట్గానే ఉంది. యాక్చువల్లీ అసలు మా పాప జుట్టుని చూస్తే అసలు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఈ జుట్టు నాకెందుకు రాలేదా అనిపిస్తుంది. తనకి ఎవరి పోలికలు వచ్చినాయో మరి. నా జుట్టు అయితే ఇంత మంచిగా ఉండదు, నాది కర్లీ హెయిర్ అండ్ ఇంత సాఫ్ట్గా ఉండదు, అండ్ ఇంత అంటే చాలా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట మా పాప జుట్టు. నాదైతే ఇక అట్లా ఉత్తిగా గుంజితేనే వచ్చేస్తుంది, ఎందుకో ఏమో. మా పాప జుట్టు చూసి నాకు నచ్చి దాన్ని మెయింటెనెన్స్ నేనే చేసుకుంటున్నా. నా జుట్టుకు తీసుకునే కేర్ అంటే కేర్ అని కాదు, ఎలాగో మా పాప ఇలా ఉంది కాబట్టి తనకి జుట్టు మెయింటైన్ చేయడం కష్టం. తను నెక్కే సరిగా పెట్టడానికి రాదు. అయినా కానీ ఇంకా రోజు జుట్టు వేయాలి, చిక్కులు పడతాయి, మళ్ళీ పడుకోనే ఉంటుంది కాబట్టి. అయినా కానీ నేను డైలీ ఆ చిక్కులు తీసి జుట్టుని నీట్గా ఉంచుతానన్నమాట. వీక్లీ వన్స్ హెడ్ బాత్ చేయించి అట్లా తన జుట్టు చూస్తే నాకు మంచిగా చేయాలనిపిస్తుంది, ఎందుకనో ఏమో. ఎందుకంటే నాకు లేదు కాబట్టి తన జుట్టు మీద నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే కష్టమే అవుతుంది. ఇంకా చూద్దాం కొన్ని రోజుల నుంచి తర్వాత కటింగ్ చేపిద్దాంలే అనేసి అలా ఉంచుతున్నాను. ఈరోజు సండే కదా, తనకి మంచిగా స్నానం పోయించి మంచి డ్రెస్ చేసి ఇంకా కొంచెం లంగా జాకెట్ లాంటిది వేసాను కదా, దానికి తగ్గట్టు హెయిర్ స్టైల్ వేద్దామని స్టెప్ జడ వేస్తున్నాను. తనకైతే ఈ హెయిర్ స్టైల్ చాలా లుక్ ఇస్తుంది మంచిగా. ఇది ఎవరికైనా ఇస్తుంది, అందంగా కనిపిస్తారు మంచిగా అమ్మాయిలు. సో చిన్న జుట్టు అయినా నేను ట్రై చేస్తున్నాను అనమాట. మా పాప నెక్ అటు ఇటు ఊపుతుందిలే కానీ ఎలాగోలా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ నాకు వచ్చినట్టుగా, అంత పర్ఫెక్ట్గా రాదు. హెయిర్ స్టైల్స్ ఇలాంటి వాటి మీద నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు కామన్గా, ఎందుకంటే నాకు అంత హెయిర్ లేదు, నేను వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపను కాబట్టి. కానీ ఇంకా మా పాప జుట్టు చూసాక తనకి వెయ్యాలని అనిపించడం నాకు భలే అనిపిస్తుంది. అందుకనే తన మీద ట్రై చేస్తున్నాను. హెయిర్ అయితే చాలా బాగా వస్తుంది వేస్తుంటే జుట్టు. ఇంకా మంచిగా పైనుంచి కింది దాకా అన్ని స్టెప్స్ వేయంగా కొంచెం జుట్టు మిగిలితే దానికి రబ్బర్ పెట్టేశాను అనమాట. సో ఇంకా నడిచే పిల్లలకైతే ఈ హెయిర్ వేసి పెద్ద జుట్టు వేసి మంచిగా ఉంటే చాలా బాగుంటుంది. మా పాప మంచిగా ఉన్నట్టయితే నేను ఇవన్నీ చేసుకునేదాన్ని, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఉన్న దాంట్లోనే సంతోషపడుతున్నాను నేను. ఇక తన హెయిర్ స్టైల్ అయితే మంచిగా చేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేశాను అనమాట.
ఈరోజు సండే కదా. ఎవ్రీ డైలీ నేను టీ షర్ట్స్, షార్ట్స్ అవి వేస్తుంటాను పాపకి. ఇంకా సండే వచ్చిందంటే కంపల్సరీ ఫ్రాక్ వేస్తాను ఏదో ఒకటి. స్నానం పోయించిన తర్వాత మంచిగా సండే సండే మేము ఇంకా చర్చికి వెళ్తుంటాం కాబట్టి కంపల్సరీ ఆమెకి ఫ్రాక్ వేస్తుంటాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. మా పాపది ఫేస్ కూడా రౌండ్గా నీట్గా ఉంటుంది. సో తనకి అసలు మేకప్ వేస్తే మంచిగా సెట్ అవుతుంది. అది కూడా నేర్చుకోవాలి మా పాప ఫేస్ మీద, ఎందుకంటే తనకి కళ్ళు ముక్కు అన్నీ అద్దినట్టుగా ఉంటాయి. మేకప్ వేయడానికి కూడా ఫేసు కొన్ని కొన్ని బాగుంటాయి అన్నమాట. కొంతమంది ఫేస్లు అంటే మంచిగా కనిపిస్తాయి. అట్లా ఉంటుంది మా పాప ఫేసు. ఇక ట్రై చేయాలి మేకప్ కూడా తన మీదనే ట్రై చేయాలి. ఇంతవరకు అయితే ఎప్పుడు అసలు నాకు మేకప్ యూజ్ చేయం కాబట్టి ఎప్పుడు వేయను. అందుకోసం అనేసి మా పాప కోసమైనా నేర్చుకోవాలి. ఇక అలా దానికి డ్రెస్ హెయిర్ స్టైల్ అయితే అది వేశాను. ఎలా వచ్చింది అనేది మీరు కమెంట్లో చెప్పండి. ఈరోజు సండే కదా, ఇంకా మార్నింగ్ ఈరోజు అయితే 8:30 9 అయింది మేము లేచేసరికి. ఇక బ్రెడ్ ఆమ్లెట్ వేస్తే టిఫిన్కి తినేశారు. ఇక మా హస్బెండ్ చికెన్ తెచ్చిచ్చారనమాట. సో లాస్ట్ వీక్ అయితే మటన్ కర్రీ వ్లాగ్లో చూపించాను కదా. మా బాబు అయితే అస్సలు తినలేదు. ఇంకా వాడు తినట్లేదని పాప మా హస్బెండ్ ఇక బలవంతంగానైనా తినిపిస్తుంటే వాడు ఏడుస్తున్నాడు, కళ్ళల్లో నీళ్లు పిండేస్తున్నాడు. వాడి బాధ చూడలేక ఇంక మేమే మటన్ తెచ్చుకోదలుచుకోలేదు. తెస్తా అన్నాడు కానీ ఇంక వద్దులే అనేసి చికెనే తెమ్మన్నా అనమాట. చికెనే కాస్త కొంచెం మంచిగా ఫ్రై చేసి పెడదాంలే, సండే అయినా మంచిగా తింటాడు అనేసి చికెన్ చేస్తున్నాం. ఇక కాస్త ఉల్లిపాయలు ఒక చిన్న సైజు ఒక 3 కట్ చేసి సన్నగా కట్ చేసి బాగా వేయించుకున్నాను. అందులోనే చెక్క, లవంగ, ఇలాచి ఓ రెండు రెండు వేసాను. తర్వాత పుదీనా వేసి వేయిస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసాను. ఫస్టే చికెన్లో కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నిమ్మరసం కలిపి పెట్టాను అనమాట. అంటే మరీ ఎక్కువ కారం కాకుండా కొంచెం కలిపిన తర్వాత ఇదంతా తాలింపులో వేసుకొని చికెన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మా ఇంట్లో అయితే చికెన్ ఫ్రైయే ఎక్కువ తింటాం మేము. పులుసులాగా అయితే చెయ్యను ఎక్కువ, ఎందుకంటే ఇక తినేదే సండే కదా, ఎక్కువ ఇక పులుసులాగా చేసినా వాడు తినడు. మా హస్బెండ్కి కూడా ఎక్కువ ఫ్రై లాగానే ఇష్టం. అందులోనూ నాకెందుకో ఈ హైదరాబాద్లో చికెన్ కంటే విలేజ్లలో చికెనే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ అంతా పులుసులాగా చేద్దామన్నా గ్రేవీ ఎక్కువ రానే రాదు, ఎందువల్లనో తెలీదు. ఊరెళ్ళినప్పుడైతే మా అమ్మ వాళ్ళు చేసే కర్రీ అది జస్ట్ వాళ్ళు అన్ని మసాలాలు ఏమి వెయ్యరు, జస్ట్ నార్మల్గా ఫ్రై చేసి ఒక 2 టమాటాలు వేస్తారు అంతే. దానికే మంచి గ్రేవీ వస్తుంది, కూర కూడా టేస్టీగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఏందో మరి చికెన్ వాసనే రావట్లేదు, చికెనే కానీ.
నాకు అలా అనిపిస్తుంది. అండ్ ఏమో తినాలి కదా, హైదరాబాద్లో అన్నీ కల్తీ ఉంటాయి, అట్లానే ఉందో ఏమో ఈ చికెను, నాకు అది తెలీదు. చిన్న చిన్న కోళ్ళని పెంచుతారు కదా, అట్లా చేస్తారో ఏమో మరి. చికెన్లో టేస్టే అనిపించట్లేదు, కానీ తినాలి కదా. వీక్లీ వన్స్ అయినా చికెన్ తినకపోతే ఎట్లానో అనిపిస్తుంది. ఆ తర్వాత ఫైనల్గా కారం ఫస్ట్లో కొద్దిగా వేసాను కాబట్టి ఇంకో కొంచెం వేసుకొని ధనియాల పొడి, గరం మసాలా పట్టి పెట్టాను, అది వేసుకున్నాను. అయితే చికెన్లో కరివేపాకు నేను వెయ్యను ఫ్రై. చాలామంది కరివేపాకు కూడా వేస్తారంట. ఈసారి ట్రై చేద్దాం, అసలు ఫ్రై కదా ఇది, కరివేపాకు వేస్తే ఎలా ఉంటుందని వేసాను. ఫ్లేవర్ అంతా కరివేపాకు లాగే వస్తుంది, చికెన్ టేస్ట్ అంతా పోయినట్టు అనిపిస్తుంది నాకు. ఏమో చూద్దాం ఈసారి అనేసి వేసాను. ఫైనల్గా కొంచెం బిర్యానీ మసాలా ఉంటే వేసాను, కొత్తిమీర వేసుకుంటా. కొత్తిమీర ఒకటి లాస్ట్లో వేసేసుకొని ఇంకా కొంచెం మంట పెద్దగా చేసేసి ఇక అందులో ఉన్న నీరంతా పోయేలాగా కాస్త ఫ్రై చేసుకుంటాం అనమాట. సో మరీ చిక్కగా కాకుండా అట్లా ఫ్రై లాగా అనమాట. అంటే గ్రేవీ ఉంటుంది కలుపుకోవడానికి అన్నానికి. ముక్క అయితే మెత్తగా బాగానే ఉడికింది. సో అయిపోయినట్టే అనమాట ఇక కర్రీ అయితే. కర్రీ అయిపోయింది. ఇంకా అన్నం వండాలి. అయితే బాస్మతి రైస్ ఈసారి తీసుకురాలేదు, ఇంకా నార్మల్ రైస్తోనే బగారా రైస్ చేద్దామని అనుకుంటున్నాను. యాక్చువల్లీ చికెన్ వండినప్పుడైతే కంపల్సరీ మా హస్బెండ్ బగారానే వండమంటాడు. బగారా అంటే ఏదో మరీ అన్ని స్పైసెస్ వేసి బగారా అట్లేం అవసరం లేదు, సింపుల్ బగారా లాగా చేస్తానన్నమాట నేను. ఇక నార్మల్ రైస్ వండుతానేమో అని ముందుకే వచ్చేసి ఏం వండినావు బగారా వండుతున్నావా అని అంటాడు. ఇక అంటే మనం కంపల్సరీ బగారానే వండాలని అర్థం. సో ఇక అందుకని ఈసారి చెప్పకుండానే నేనే డైరెక్ట్గా వండేస్తున్నా. ఇంకేముంది, 2 ఆనియన్స్ వేసి 2 పచ్చిమిర్చి వేసి మళ్ళీ అందులో కొన్ని చెక్క లవంగ ఇలాచి ఒక 2-3 వేసేసుకొని పుదీనా కొంచెం అల్లం వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి, కొంచెం నెయ్యి కూడా వేసుకొని. ఆ తర్వాత మనం రైస్ ఎన్ని తీసుకుంటామో దానికి డబల్ క్వాంటిటీ వాటర్ తీసుకోవాలి. యాక్చువల్లీ ఏంటంటే నార్మల్ రైస్కి అయితే రైస్ ఎన్ని తీసుకుంటే వాటర్ అంతకి డబల్, ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ తీసుకొని చేసుకుంటే నార్మల్ రైస్లో అయితే వండేటప్పుడు అంటే ఎసరు అడ్జస్ట్ అయిపోతుంది, అంటే మెత్తగా కావడం అనేది అసలు ఉండదు. నార్మల్ రైస్ మనకు మంచిగా ఉడికిపోతుంది కదా. కానీ నాకెందుకో బగారా రైస్ ఉంటుంది, బాస్మతి రైస్తోని బగారా వండడం అస్సలు కుదరట్లేదండి. ఎన్ని వారాలు చేసినా కానీ అది మెత్తగా అయితేనే ఉంటుంది. భయంతోని కొన్ని ఎక్కువే పోస్తుంటా, మళ్ళీ పలుకైతుందేమో అని, ఆ వంకతో అది మెత్తగా అయిపోతుంది. బిర్యానీ వండడం అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, కానీ బగారా వండడం రాదు, అదేంటో విచిత్రం. బిర్యానీకి అయితే మనం ఎసరేం చూడాల్సిన అవసరం లేదు కదా, తీసేస్తాం కదా ఎక్స్ట్రా ఆయిల్, ఎక్స్ట్రా వాటరు. కానీ బగారాకి కంపల్సరీ ఖచ్చితంగా పోయాలి కాబట్టి అది అస్సలు కుదరదు. అందుకే నాకు బాస్మతి రైస్తో ఇష్టం ఉండదు చేయడం. అందుకే మేము ఊర్లో పట్టించుకొని వచ్చే రైస్ ఉన్నాయిగా, అవి బాగుంటాయి. పాత రైస్ పలుకు పలుకుగా ఉంటుంది రైస్.
బాగుంటుంది. ఇలా అన్నం కర్రీ రెండు రెడీ అయిపోయినాయి. మా వాళ్ళు బయటకు వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు యాజ్ యూజువల్ నేను మా పాపకు తినిపిద్దామని వేసుకుంటున్నాను. ఇంకా వస్తూనే ఉన్నారు అనుకుంటా వాళ్ళు. ఇలా chicken curry, chicken fry with bagara రైస్తోని ఈరోజు మా సండే జరుపుకుంటున్నాము. ఇదండి vlog. మీరు మా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.